కడప నగరపాలక సంస్థలో మరోసారి కుర్చీ వివాదం నెలకొంది. కడప మున్సిపల్ కార్పొరేషన్ సమావేశం రసాభాసగా మారింది. సమావేశానికి హాజరైన స్థానిక టీడీపీ ఎమ్మెల్యే మాధవిరెడ్డికి వేదికపై కుర్చీ ఏర్పాటు చేయలేదు. దీనిపై ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఎనిమిది సంవత్సరాల నుంచి ఇదే వ్యక్తి, ఇదే పెద్ద మనిషి, ఇదే కుర్చీలో కూర్చొని రైట్ ఒక ఎమ్మెల్యేను, లెఫ్ట్ ఒక ఎమ్మెల్యేను కూర్చోబెట్టుకొని ఈయన ఈ యొక్క సమావేశాలు నడిపారు.
మహిళను మేయర్ అవమానపరుస్తున్నారని ఫైర్ అయ్యారు ఎమ్మెల్యే మాధవి. మహిళను అవమానిస్తే మీ నాయకుడు సంతోషిస్తాడేమో గానీ అన్నారు. తన కుర్చీని లాగేస్తారని మేయర్ భయపడుతున్నట్లున్నారని, అందుకే ఆయన కుర్చీలాట ఆడుతున్నారని విమర్శించారు. విచక్షణాధికారం ఉందని మేయర్ విచక్షణ లేకుండా ప్రవర్తిస్తున్నారంటూ మాధవిరెడ్డి మండిపడ్డారు.
చేస్తారనో, లేకపోతే ఈ యొక్క సభలో ఉన్న కార్పొరేటర్లు ఈయన కుర్చీ పీకేస్తారనో మరి ఏమి భయం పట్టుకుందో గానీ ఈ కుర్చీల ఆట మొదలు పెట్టారు. గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఇదే వ్యక్తి, ఇదే పెద్ద మనిషి, ఇదే కుర్చీలో కూర్చొని రైట్ ఒక ఎమ్మెల్యేను, లెఫ్ట్ ఒక ఎమ్మెల్యేను కూర్చోబెట్టుకొని ఈయన.
కడప మేయర్ సురేష్ బాబు, ఎమ్మెల్యే మాధవిరెడ్డికి మధ్య వాదోపవాదాలు సాగాయి. కుర్చీ లేకపోవడంతో ఎమ్మెల్యే నిలబడే ఉన్నారు. మేయర్ కుర్చీకి టీడీపీ, వైసీపీ కార్పొరేటర్లు నిల్చుని నిరసన తెలిపారు. మేయర్ కుర్చీ వెనుక ఇరుపక్షాలు వాదోపవాదనలు సాగాయి. పోటాపోటీ నినాదాలతో సమావేశంలో గందరగోళ పరిస్థితి నెలకొంది. టీడీపీ, వైసీపీ కార్పొరేటర్ల మధ్య తోపులాట చోటు చేసుకుంది. మరోవైపు ఎమ్మెల్యేకు కుర్చీ ఇవ్వకపోవడంతో నగరపాలక సంస్థ కార్యాలయం బయట ఆమె వెంట వచ్చిన కార్యకర్తలు నిరసన వ్యక్తం చేశారు. మేయర్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. మహిళను గౌరవించాలన్నారు.
అందరూ వచ్చి వస్తారు, ఊరికి ముందుకు పోయి ఉంది.
కడపలో నగరపాలక సంస్థ సర్వసభ్య సమావేశం సందర్భంగా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. మరోవైపు కుర్చీ వివాదంపై కడప నగరంలో ఫ్లెక్సీలు వెలిశాయి. ఈ క్రమంలో నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద పోలీసులు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు. గత నెల ఏడున జరిగిన సమావేశంలో మేయర్ ఛాంబర్లో ఇద్దరు టీడీపీ ఎమ్మెల్యేలకు కుర్చీలు తీసేశారు. దీంతో టీడీపీ ఎమ్మెల్యే మాధవిరెడ్డి నిల్చుని నిరసన తెలిపారు. పాలకవర్గం తీరుపై మండిపడ్డారు. తాజాగా ఇప్పుడు అదే సీన్ రిపీట్ అయింది.
Kadapa నగర పాలక సంస్థలో మరోసారి కుర్చీ వివాదం నెలకొంది. కడప మున్సిపల్ కార్పొరేషన్ సమావేశం రసాభాసగా మారింది. సమావేశానికి హాజరైన స్థానిక టీడీపీ ఎమ్మెల్యే మాధవిరెడ్డికి వేదికపై కుర్చీ ఏర్పాటు చేయలేదు. దీంతో ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, కడప మేయర్ వివాదం రాజుకుంది, పూర్తి సమాచారం ఏంటి?
Thank you Vijay. మొత్తాన్ని చూసుకుంటే గత నెల జరిగిన సర్వసభ్య సమావేశంలో కూడా మేయర్ వర్సెస్ ఎమ్మెల్యేగా కూడా అనే సర్వసభ్య సమావేశం కొనసాగింది. ఈ నేపథ్యంలో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో కూడా కమలాపురం కడప ఎమ్మెల్యేలకు కుర్చీలు వేశారు. ఇప్పుడు ప్రభుత్వం మారగానే టీడీపీ ఎమ్మెల్యే వస్తూనే నాకు కుర్చీ తీసేశారంటూ కూడా పెద్ద ఎత్తున మాధవిరెడ్డి కూడా ఆ విరుచుకుపడిన పరిస్థితి అయితే ఉంది. మాధవిరెడ్డి ఈ రోజు జరిగిన సర్వసభ్య సమావేశానికి కూడా ర్యాలీగా వచ్చి అక్కడ ఉన్న ర్యాలీగా రావడం జరిగింది. ర్యాలీగా వచ్చి కూడా సర్వసభ్య సమావేశానికి వెళ్ళడం, అక్కడ మేయర్ పక్కన కుర్చీ లేకపోవడంతో ఒకంత అక్కడ కూడా ఉద్రిక్త వాతావరణము, టెన్షన్ వాతావరణం నెలకొనింది. ఇటు గతంలో వైసీపీ నుంచి టీడీపీలో చేరిన కార్పొరేటర్లతో సహా కూడా ఇటు టీడీపీ కార్యకర్తలు కూడా కింద నిల్చుని మేయర్ డౌన్ డౌన్ అంటూ కూడా నినాదాలు చేశారు. అక్కడ నుంచి ఖచ్చితంగా వెళ్ళిపోవాలా, చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా పోలీసులు చెప్పడము, అది కాకుండా అక్కడ సంబంధించిన మున్సిపల్ కార్యాలయం దగ్గర కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించడంతో అక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జిల్లా ఇన్ఛార్జ్ ఎస్పీ విద్యాసాగర్ నాయుడు ముందస్తు చర్యలు కూడా తీసుకున్నారు. మొత్తం అందరు సిఐలు, పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పడుతుంటాం. అక్కడ ఏదైనా ఇన్సిడెంట్ జరిగినా కూడా వెంటనే పోలీసులు కూడా దాన్ని ఇది చేసుకునేలా కూడా అన్ని చర్యలు తీసుకున్నారు. ఇప్పుడు ఖచ్చితంగా మాధవిరెడ్డి గతంలో కుర్చీ వేశారు, ఇప్పుడు ఎందుకు వేయలేరు అంటూ అంటూ కూడా మేయర్ పై కూడా ఆగ్రహం వ్యక్తం ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆగ్రహం వ్యక్తం చేయడం కాకుండా ఖచ్చితంగా తనకు మేయర్ పక్కన కుర్చీ వేయాలంటూ కూడా ఆమె గట్టిగా పట్టుపట్టిన పరిస్థితి. ఇటు కార్పొరేటర్లు కానివ్వండి, ఈ కార్పొరేటర్లు ప్లస్ ఎమ్మెల్యే మాధవిరెడ్డి కూడా ఖచ్చితంగా తనకు కుర్చీ కావాలంటూ పట్టుబట్టి కూడా మాట్లాడుతున్న నేపథ్యంలో మేయర్ ససేమిరా కుర్చీ వేసేయలేదంటూ కూడా ఇచ్చేస్తున్నారు. ఇంతకు ఈ వివాదం అయితే ఇంతటితో ఆగే పరిస్థితి అయితే లేదు. ఖచ్చితంగా కుర్చీ కావాలని పట్టు పట్టిన కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి ఇటు మేయర్ కూడా కుర్చీ వేసేది లేదంటూ కూడా తేల్చి చెప్పడంతో అక్కడైతే టెన్షన్ వాతావరణం అయితే నెలకొంది. గత సర్వసభ్య సమావేశంలో ఇలానే జరిగే జరగడం, అప్పుడు ఇప్పుడు ఈ సర్వసభ్య సమావేశంలో జరగడం, అయితే అప్పటికి అప్పటికి ఇప్పటికి కూడా వైసీపీకి సంబంధించిన కార్పొరేటర్లు టీడీపీలోకి రావడంతో ఇప్పుడు మరింత మాధవిరెడ్డి మరింతగా కూడా గట్టిగా పోరాడుతున్న పరిస్థితి.
Right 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 thank you Srikanth.